హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఆఫ్టర్ 6 months gap మేము మా నేటివ్ ప్లేస్కి అయితే వెళ్ళాము. Because of weather change or water change, I don't know, నా వాయిస్ అయితే కంప్లీట్గా చేంజ్ అయిపోయింది కోల్డ్ వల్ల. సో అందుకని వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. ఈ Sunday please ignore my bad voice. ఈ సండే చికెన్ చేయడానికి ప్లాన్ చేస్తుంటే ఒకసారి ఇలా కాజు రెసిపీ ఈజీగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి. కాజు చికెన్ కోసము ముందైతే కడాయిలో కాజూస్ వేయించుకోవడానికి సరిపడా గీ తీసుకోవాలి. మీరు బటర్ అయినా తీసుకోవచ్చు. దోరగా కాజూస్ వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో మరొక 2 టీ స్పూన్స్ గీ వేసుకోవాలి. 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క, ఒక్క స్టార్ అనేసి వేసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కడాయిలో వేసేసుకొని గీలో ఒకసారి కలుపుకొని లిడ్ పెట్టి 5 to 10 minutes పాటు లో ఫ్లేమ్లో చికెన్ని కుక్ చేసుకోవాలి. నేను ఎప్పుడు నాన్ వెజ్ చేసినా హోమ్ మేడ్ ఫ్రెష్ మసాలా అనేది ప్రిపేర్ చేస్తాను కదా, అదైతే ఈ వీడియోలో చూపించట్లేదు, ఎందుకంటే నేను చాలా వీడియోస్లో పోస్ట్ చేశాను. మీరు కావాలి అనుకుంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మిక్సీ జార్లోకి కేజీ చికెన్కి అయితే 2 బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకోవాలి. ముందుగా గోరువెచ్చని నీటిలో గుప్పెడు కాజుని నానబెట్టుకోవాలి. వాటర్తో సహా ఆ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు చికెన్ లిడ్ తీసి చూసినట్లయితే వాటర్ అంతా రిలీజ్ అయిపోయింది. ఈ స్టేజ్లో నేను 1 టీ స్పూన్ పసుపు, ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కొద్దిగా వేసాను. దానిలోకే ఇప్పుడు కాజు అండ్ ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కంప్లీట్గా వేసేసి చికెన్లో కలిసేలా కలుపుకొని లిడ్ పెట్టుకొని మరొక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకో. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తుంటే చికెన్లోని రిమైనింగ్ వాటర్ అంతా బయటకు వచ్చేసి వేసాం కదా ఆనియన్స్, కొద్దిగా వాటర్ రిలీజ్ అవుతుంది, బాగా కుక్ అయిపోయి ఉంటుంది చికెను. సో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ రిమైనింగ్ మొత్తం వేసేసి రుచికి సరిపడా సాల్ట్, కారానికి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ చికెన్కి 2.5 tea spoons salt, 4 tea spoons కారం వేసాను. మీరు మీ స్పైస్కి తగ్గట్టుగా ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎంత స్పైసీ ఇష్టపడుతున్నారో దానికి తగ్గట్టుగా ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. సో ఫ్లేమ్ని లోలో ఉంచి 2 to 5 minutes వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 2 మినిట్స్లో గ్యాస్ ఆఫ్ చేస్తామనంగా నేనైతే చిక్కటి కర్డ్ వేసాను. కర్డ్ మీరు కావాలి అనుకుంటే చికెన్ స్టార్టింగ్లోనే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏ మ్యారినేషన్ చేయలేదు, డైరెక్ట్గా చికెన్ కుక్ చేస్తున్నాను.
జనరల్గా అయితే చికెన్ కర్రీ ఆఫ్ చేసుకునే ముందు లెమన్ స్క్వీజ్ చేస్తుంటాం కదా, అలా కాకుండా ఈసారి ఇలా చిక్కటి కర్డ్ అనేది ట్రై చేయండి. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు పలుకులు, అవన్నీ చికెన్లోకి వేసి ఒకసారి మిక్స్ చేసుకోవడమే. సో ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవడమే. చిక్కటి గ్రేవీతో కాజు చికెన్ అనేది రెడీ అయిపోయింది. ట్రస్ట్ మీ, టేస్ట్ బాగా వచ్చింది. డెఫినెట్గా మీరు కూడా నచ్చుతుంది. ఎప్పుడూ చేసే చికెన్ కర్రీసే అనుకున్న వాళ్ళు ఇలా కొంచెం ట్రెండీగా ట్రై చేయండి. ఫైనల్గా సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇలా జీడిపప్పు పలుకులు పెట్టుకుంటే చూడ్డానికి కూడా అందంగా అనిపిస్తుంది కదా. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఈ రెసిపీ ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.